ఇంతకీ మీరు వంట ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. స్టవ్ మీద, గిన్నెలో అని ఇలా కాకుండా కొంచెం మంచిగా అయితే కామెంట్ చేయండి. నేను వంట ఎలా చేస్తాను అనేది ఈ షార్ట్‌లో అయితే చెప్తాను. నేను ఏ వంట చేసినా గానీ ఆ వంటనైతే చాలా ఫీల్ అవుతూ చేస్తాను. అంటే చాలా ఇంట్రెస్ట్ పెట్టి అయితే చేస్తాను. ఇంకా మనం చేసిన వంట ఏదైతే ఉందో అది ఇంకా మనకు నచ్చిన వాళ్ళ కోసమే చేస్తాం కదా మనం. ఇంట్లో పిల్లల కోసం గానీ, హస్బెండ్ కోసం గానీ అలా చేస్తూ ఉంటాం కదా! అలా చేసేది ఏంటంటే ప్రేమగా చేసామనుకో వాళ్ళు తినేటప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలి మనం ఎంత ప్రేమగా వాళ్ళ కోసం చేసామనేసి. అంటే టేస్ట్ అలా ఉండాలన్నట్టు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ టేస్ట్ అయితే మనకు తెలుస్తది కదా! సో, వాళ్ళ టేస్ట్‌కి నచ్చినట్టు మన వంట అయితే ఉండాలి. మన వంట తినగానే వాళ్ళకి వెంటనే అర్థమైపోవాలి. మనకి అంటే వాళ్ళ మీద మనకి ఎంత ప్రేమ ఉంది అనే విషయం అయితే వెంటనే అర్థమైపోవాలి. సో, నేనైతే అలానే వంట చేస్తాను. నేను ఏ వంట చేసినా గానీ మా హస్బెండ్‌కి అయితే చాలా బా నచ్చుతది. అంటే నేను అంత ఏకాగ్రత పెట్టయితే చేస్తాను వంట. ఈరోజు చేపల కర్రీ గూడా నేను అలానే ప్రిపేర్ చేశాను. ఇంకా మా హస్బెండ్‌కి నచ్చాలి అనేసి చాలా ఇంట్రెస్ట్ పెట్టయితే చేశాను. వంట చేసేటప్పుడైతే నేను దేని గురించి ఆలోచించను. కేవలం ఆ వంట గురించి మాత్రమే ఆలోచిస్తాను. మనసెక్కడో పెట్టి మనిషిని అక్కడ ఉండి మాత్రం అస్సలు వంట చేయను. మెయిన్‌గా చేపల కర్రీ. అన్ని కర్రీలు చేసినట్టు చేపల కర్రీ చేస్తే అయితే ఆ టేస్ట్ రాదు కదా! చేపల కర్రీ అంటే దానికొక స్పెషల్ పద్ధతి ఉంటది. అలానే చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.